హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎయిర్‌టెల్ చీపెస్ట్ ప్లాన్ రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఏడాది మొత్తం రీఛార్జ్ చేసుకునే అవసరం లేదు. ఎయిర్టెల్ రెండు అతిపెద్ద ప్రైవేట్ దిగ్గజ కంపెనీ, జియో తర్వాత ఎక్కువ మంది యూజర్లు కలిగి ఉంది. ప్రస్తుతం ముప్పై ఎనిమిది కోట్ల యూజర్లతో ఎయిర్టెల్ తక్కువ ధరలో అందుబాటులోకి తీసుకొస్తుంది. అయితే ఎయిర్టెల్ చీపెస్ట్ ప్లాన్స్ కూడా అందుబాటులోకి తీసుకొస్తుంది. ఈ నేపథ్యంలో టెలికాం ధరలు పెరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఎయిర్టెల్ అందిస్తున్న ఈ ప్లాన్ రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది ఒక్కసారి రీఛార్జ్ చేసుకుంటే ఏడాది పాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా రన్ అవుతుంది. ఈ నేపథ్యంలో ఎయిర్టెల్ ఏడాది మొత్తం ఫ్రీ కాలింగ్ అందిస్తుంది. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు వ్యాలిడిటీ పొందుతారు. ఇందులో మీరు రెండు ఎస్టీడీ లోకల్ కాల్స్ ఉచితంగా పొందుతారు. ఇది కాకుండా మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్లు ఉచితం. ఈ ప్లాన్లో ఎయిర్టెల్ థర్టీ జీబీ డేటా అందిస్తుంది. ఏడాది మొత్తం ఇది వర్తిస్తుంది. డేటా తక్కువ ఉపయోగించే వారికి ఇది బెస్ట్ ప్లాన్ అని చెప్పొచ్చు. మీరు ఒకవేళ ఎక్కువగా డేటా ఉపయోగిస్తే యాడ్ ఆన్ ప్లాన్స్ యాడ్ చేసుకోవచ్చు. డేటా ఎక్కువ ఉపయోగించలేని వారికి ఇది ఏడాదంతా వర్తిస్తుంది. ఎందుకంటే ట్రాయ్ ఆదేశాల మేరకు డేటా ఉపయోగించలేని కస్టమర్ల కోసం కొన్ని ప్లాన్లు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో పద్దెనిమిది వందల నలభై తొమ్మిది ప్లాన్ కూడా తీసుకొచ్చింది. ఇది కూడా ఏడాది మొత్తం వర్తిస్తుంది.